హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చినటువంటి కొత్త వార్త అంగన్వాడీలకి సంబంధించింది. తిరుపతి జిల్లాలో నూట ఒకటి అంగన్వాడీ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్. మరి చాలా మంది అంగన్వాడీ ఉద్యోగం అంటే ఎలా ఉంటుంది అనేది అనుకుంటూ ఉంటారు. నా ఛానల్లో అయితే నేను చాలా వరకు అంగన్వాడీలు చేసే పని గురించి అయితే చెప్తూ ఉన్నాను. సో ఆ వీడియోలు చూసినట్లయితే మీ అందరికీ కూడా అంగన్వాడీ సెంటర్లో ఏమేం పనులు ఉంటాయనేది కొద్దిగైనా తెలిసే అవకాశం ఉంటుంది. మరి తిరుపతి నుంచి వచ్చిన ఈ నోటిఫికేషను జనవరి ఆరవ తేదీకి లాస్ట్ తేదీగా నిర్ణయించారు. ఆంధ్రప్రదేశ్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ శాఖ నుండి వివిధ ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో ఉన్న నూట ఒక్క పోస్టులను భర్తీ చేయనున్నారు. పదవ తరగతి చదివితే చాలండి, ఉద్యోగం అయితే రావడానికి అవకాశం ఉంది. తిరుపతి జిల్లాలో పదకొండు ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో మొత్తం నూట ఒక్క పోస్టులు ఉన్నాయి. అంగన్వాడీ వర్కర్ పోస్టులు పదిహేడు, అంగన్వాడీ హెల్పర్ పోస్టులు డెబ్బై మూడు, మినీ అంగన్వాడీ వర్కర్ పోస్టులు పదకొండు ఉన్నాయి. స్థానికంగా నివసిస్తున్న వివాహిత మహిళలు అర్హులు కాబట్టి ఎంపికైన వారు తాము నివసిస్తున్న ప్రదేశంలోనే ఉద్యోగం చేయవచ్చు. అర్హత కలవారు జనవరి ఆరో తేదీలోపు సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్టులో అప్లై చేసుకోవచ్చు. మరి అంగన్వాడీ టీచర్ అయితే పదో తరగతి, అంగన్వాడీ సహాయకురాలైతే హెల్పర్కి ఏడవ తరగతి ఉన్నవారు అర్హులు. మరి వయసు అయితే ఇరవై ఇరవై నాలుగు జూలై ఒకటి నాటికి ఇరవై ఒక్క సంవత్సరాలు, అలాగే ముప్పై ఐదు సంవత్సరాలు నిండకుండా ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు కేటాయించిన పోస్టులు ఉన్న ప్రాంతాల్లో ఇరవై ఒక్క ఏళ్లు కలిగిన అభ్యర్థి లేకపోతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారి అప్లికేషన్ కూడా తీసుకుంటారు. పదవ తరగతి వారు లేకపోతే ఉత్తీర్ణత సాధించిన వారు దిగువ తరగతులు అంటే తొమ్మిది లేదా ఎనిమిదవ తరగతి వారిని కూడా అర్హులుగా ప్రకటిస్తామని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరరావు గారు తెలిపారు. మరి జీతం ఎంత? అంగన్వాడీ కార్యకర్తకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు, అంగన్వాడీ సహాయకులకు తొమ్మిది వేలు, మినీ అంగన్వాడీ కార్యకర్తలకు తొమ్మిది వేల నెల జీతం ఉంటుంది. ఇంటర్వ్యూ మరియు మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఎటువంటి పరీక్ష లేదు, ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు. అభ్యర్థి స్వయంగా వెళ్లి సంబంధిత ఐసిడిఎస్ కార్యాలయంలో తమ అప్లికేషన్ అన్ని విద్యార్హతలతో పాటుగా ఇతర సర్టిఫికెట్లు జిరాక్స్ కాపీలపైన గెజిటెడ్ ఆఫీసర్తో అటెస్టేషన్ చేయించాలి. బయోడేటా కూడా ఇవ్వాలి. ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయాల్లో అప్లికేషన్ అందజేయాలి. ఈ పోస్టులకు ఎలా సెలెక్ట్ చేస్తారో చూద్దాము. ఈ పోస్టులను అభ్యర్థులను జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలోని కమిటీ ఎంపిక చేస్తుంది. పదో తరగతి ఉత్తీర్ణత పొందినందుకు యాభై మార్కులు ఇస్తారు. ప్రీ స్కూల్ ట్రైనింగ్ పొందితే ఐదు మార్కులు, విడోకు ఐదు మార్కులు, చిన్నపిల్లలతో కూడిన విడోకు ఐదు మార్కులు, అనాథలుగా ఉండి అభ్యర్థికి పది మార్కులు, దివ్యాంగ అభ్యర్థులకు ఐదు మార్కులు, ఇంటర్వ్యూకు ఇరవై మార్కులు, మొత్తం వంద మార్కులు ఉంటాయి. సర్టిఫికెట్లు ఏమేమి కావాలి? ఒకటి పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం, రెండు పదవ తరగతి సర్టిఫికెట్, మూడు కుల ధృవీకరణ పత్రం, నాలుగు స్థానిక నివాస ధృవీకరణ పత్రం, ఐదు వివాహితురాలైతే వివాహ ధృవీకరణ పత్రం, ఆరు అనుభవం ఉంటే అనుభవ ధృవీకరణ పత్రం, ఏడు దివ్యాంగురాలైతే దానికి సంబంధించిన సర్టిఫికెట్, ఎనిమిది వితంతులైతే భర్త మరణ ధృవీకరణ, తొమ్మిది ఆరో తరగతి నుంచి స్టడీ సర్టిఫికెట్స్, పది టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉంటే దాని సర్టిఫికెట్.
మరి ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా మన దగ్గర సర్టిఫికెట్స్ అయితే ఉండాలి అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు, దయచేసి గమనించగలరు. మహిళలందరికీ మరొక శుభవార్త. పదో తరగతి పాస్ అయిన వారందరూ కూడా ఈ విషయం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎంతోమంది. ఏజెన్సీలోని ఆరు మండలాల్లో కొత్తగా ముప్పై తొమ్మిది అంగన్వాడీ కేంద్రాలలో ఆయా పోస్టులు మంజూరయ్యాయి. ఈ పోస్టుల్లో అభ్యర్థులను పారదర్శకంగా ఎంపిక చేస్తారు. అర్హులు, ఆసక్తి ఉన్న మహిళలు వెంటనే దరఖాస్తులు పెట్టుకునే అవకాశాన్ని ఉపయోగించు. ఈ విషయాన్ని రంపచోడవరం సబ్ కలెక్టర్ గారు కేఆర్ కల్పనశ్రీ మేడం గారు తెలిపారు. రంపచోడవరం, అడ్డతీగల, వై రామవరం, రాజవొమ్మంగి, గంగవరం, మారేడుమిల్లి మండలాల్లో ముప్పై తొమ్మిది ఆయా పోస్టుల భర్తీపై ఐసిడిఎస్ సిడిపిఓలతో, ఐసిడిఎస్ సూపర్వైజర్లతో శుక్రవారం తన ఛాంబర్లో సబ్ కలెక్టర్ గారు సమావేశం నిర్వహించారు. వీటికైతే ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా గిరిజన అభ్యర్థులను ఎంపిక చేస్తామని వివరించారు. ఈ పోస్టులను మండలాల వారీగా భర్తీ చేయనున్నారు. గ్రామాల పేర్లు కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగిందండి. చాలా చాలా గ్రామాలైతే ఉన్నాయి మండలం వారీగా. సో ఇక్కడ ఐసిడిఎస్ ప్రాజెక్టులని సంప్రదించినట్లయితే ఎక్కడ ఖాళీ ఉంది అనేది తెలిసే అవకాశం అయితే ఉంది. కాబట్టి అందరూ కూడా అర్హులైన వాళ్ళు వాళ్ళ మండలాలలో ఉన్న ఊర్లలో ఉన్న ఖాళీలు తెలుసుకోగలరు. ఆయా పోస్టులకు పదవ తరగతి ఉత్తీర్ణత సాధించి సంబంధిత గ్రామంలో నివాసిత మహిళలు అర్హులు. దరఖాస్తు తేదీ ఈ నెల ఇరవయో తేదీ నుండి ముప్పయో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు ఐసిడిఎస్ సిడిపిఓల ఆఫీసులో ఇవ్వాలి. అంటే డిసెంబర్ ముప్పై ఒకటి లాస్ట్ డేట్. మరి ఈ పోస్టులు కూడా మౌలిక పరీక్ష తర్వాత మౌఖికంగా జరిగిన తర్వాతే ప్రకటిస్తారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా అర్హత గల అభ్యర్థులను ఎంపిక కమిటీ ద్వారా పారదర్శకంగా చేస్తామని అర్హులైన వారందరూ కూడా అప్లై చేసుకోవాలని కోరుతున్నారు. Thank you.